Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. సిద్ధార్థ ప్రకృతి వైద్యశాల నుంచి డాక్టర్ టి వెంకన్న గారితో ఉన్నాము. నమస్తే సార్.
ఆరోగ్య అభిమానులకు నమస్కారం. నేను టి. వెంకన్న, నేచురోపతి ఆక్యుపంచర్ ఆయుర్వేద ప్రాక్టీషనర్ని.
సార్, గ్యాస్ ప్రాబ్లం వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు సార్?
ఇవాళ చాలామందికి, అంటే దాదాపు నూటికి ఎనభై శాతం మందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతున్నటువంటి వాళ్ళే ఉన్నారు. అనేక నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు హాస్పిటల్ చుట్టూ తిరిగి మందులు వాడినా తగ్గకపోగా ఇంకా సమస్య పెరిగి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని మనం నిత్యం మనం చూస్తూ ఉంటాము. దీనికి సింపుల్గా మనం ఈ సమస్యని పరిష్కరించుకోవడానికి పరిష్కార మార్గాలు ఉన్నాయి. వాటరు సఫిషియెంట్గా తీసుకోగలిగితే, అంటే రోజుకు కనీసం మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు తాగగలిగితే మన లోపల ఉన్నటువంటి చెడు అంటే వేస్ట్ అంతా కూడా బయటికి సాఫీగా వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళడం వల్ల మనకు లోపల సమస్య ఉండదు. అంటే మన పొట్ట సెకండ్ బ్రెయిన్ అంటాం. ఇది తర్వాత ఇది ఇది బాగుంటే ఇది బాగుంటుంది, ఇది బాగలేకపోతే ఇది బాగుంటుంది. ఈ రెండింటికి రిలేషన్ ఉంటుంది. అందుకే ఎప్పుడు ఈ పొట్టని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. పొట్ట శుభ్రంగా ఉండాలంటే గ్యాస్ ఫామ్ కాకుండా, అంటే ఏ రోజు మనం తిన్న ఆహారం అది మరుసటి రోజు అంటే ఇరవై నాలుగు గంటల్లోపు అది బయటకు వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయినప్పుడు ఆ లోపట మలం పేరుకుపోయి అది గట్టిపడిపోయి ఒక రకంగా మురిగిపోయి దాని నుంచి గ్యాస్ ఫామ్ అయ్యి అనేక రకాల సమస్యలు వస్తాయి. దీర్ఘకాలికంగా అది అలాగే సమస్య ఉంటే హార్ట్ ప్రాబ్లం కూడా దారితీసేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే వాటర్ తాగడం వల్ల ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు. రెండోది, ఇలాంటి సమస్య బాగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, కడుపు నొప్పితోటి బాగా కడుపు ఉబ్బి బాధపడుతున్నటువంటి వాళ్ళు తక్షణం వెంటనే మీకు ఉపశమనం కలిగేది, మీకు ఇబ్బంది నుంచి బయటపడటానికి ఒక చక్కటి పరిష్కారం ఏంటంటే ఆవాల నూనె. మీ దగ్గర షాపులలో చాలా చోట్ల దొరుకుతుంటుంది ఆవాల నూనె, లేదా నువ్వుల నూనె కావచ్చు. ఒకవేళ ఈ అందుబాటులో లేకపోతే మీ దగ్గర ఉన్న ఆవు నెయ్యి అయినా, ఈ మూడిట్లలో ఏదైనా తీసుకోవచ్చు. ఆవాల నూనె ఎక్కువ ఉపయోగించుకోండి. దాన్ని కొంచెం తీసుకొని గోరువెచ్చగా వేయండి, వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఆ నూనెని బొడ్లో రెండు చుక్కలు వేయండి. కొంచెం మీ చేతికి తీసుకొని వేడిదాన్ని పొట్ట చుట్టూ అంటే బొడ్డు చుట్టూ Clock wise anti clock wise రాసి మర్దన చేయండి. ఇంకా మీకు త్వరగా ఇంకా దాని నుంచి బయటపడాలంటే ఒకవేళ మీ దగ్గర తమలపాకు ఉందనుకోండి, ఆ తమలపాకు ఈ నూనె రాయండి. రాసి కొంచెం వేడి చేసి ఆ బొడ్డు మీద పెట్టండి. ఇది నాభి సెట్టింగ్ అంటాం. ఇట్లా ఒక పది నిమిషాల సేపు పెట్టిన తర్వాత వెంటనే మీకు ఉపశమనం లభిస్తుంది. ఆ నుంచి ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక మీకు దగ్గర ఏమి లేదు, సమస్య బాగా తీవ్రంగా ఉంది, ధనియాలు ఉంటాయి కదా, ఈ ధనియాలని కచ్చపచ్చ దంచండి. ఒక కొన్ని ధనియాలు తీసుకుని దంచేసి ఒక గ్లాసు నీళ్ళల్లో మరగబెట్టండి. అర గ్లాసు నీళ్ళైనా మరగబెట్టండి. మరగబెట్టేసి దాన్ని కొంచెం ఎక్కువసేపు మరగబెట్టి ఆ తర్వాత వడగట్టేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఛాయ్ తాగినట్టు నెమ్మదిగా తాగండి. దీని నుంచి కూడా దీన్ని తీసుకోవడం ద్వారా కూడా ఈ సమస్య నుంచి బయటపడగలుగుతారు. ఇక మీకు దీర్ఘకాలికంగా అసలు ఈ సమస్య రావద్దు. ఇక మాకు ఇట్లాంటి సమస్య అంటే మలబద్ధకం సమస్య వలనే కదా ఇదంతగా. ఈ సమస్య నుంచి మనకు రావద్దు అనుకుంటే ఇంకా మీరు సింపుల్గా చేసుకోవాల్సింది ఉదయం పూట జ్యూస్ తీసుకోండి. అది మీరు సొరకాయ జ్యూస్ తీసుకుంటారా లేకపోతే అలివేరా జ్యూస్ తీసుకుంటారా, ఏదైనా జ్యూస్ తీసుకోవచ్చు. తీసుకోవడం వల్ల ఏమైందంటే పచ్చిది మనం ఉదయం పూట మన శరీరంలోకి వెళ్ళడం వల్ల మనకున్నటువంటి సమస్య, ఈ మలబద్ధకం సమస్య నుంచి బయటపడటానికి, ఫ్రీ మోషన్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే ట్యాబ్లెట్లు లేకుండా నేను ఇది మనకు ఒక చక్కటి పరిష్కార మార్గం. చాలామంది జ్యూస్ అనగానే మన షాపులో చూస్తుంటాం, ఫ్రూట్ జ్యూస్ చేస్తారు, దాంట్లో మంచి చక్కెర వేస్తారు. ఇక మరి చక్కెర వేసుకున్న తర్వాత జ్యూస్కు ఉపయోగం ఉంటుందా? దాన్ని తాగడం వల్ల మీకు ఉపయోగం కంటే నష్టమే ఎక్కువ ఉంటుంది. చక్కెర మన అంత డేంజర్ మనందరికీ తెలిసిందే. కాబట్టి అసలు మీరు ఎలాంటి చక్కెర కానీ ఏమి వాడబాకండి. తేనె కూడా ఇవాళ తేనె వేసుకోమని చెప్తాం, కానీ తేనె కూడా కల్తీదా మంచిదా అనేది చాలా మనం జస్టిఫై చేయలేము. అది మ్యాక్సిమం మీరు చూస్ చేసుకున్నప్పుడు దాంట్లో ఏం వేయకుండా కొంచెం అల్లం వేసుకోండి. ఉదాహరణకు బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఉంటుంది, లేదా సొరకాయ జ్యూస్ ఉంటుంది. ఎనీ ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నా ఇట్లాంటి వాటిల్లో మీరు ఒక అంటే కాయల జ్యూస్ ఏది తీసుకున్నాక దాంట్లో కొంచెం అల్లం వేయండి, ఓ రెండు మూడు మిరియాలు వేయండి, మిరియాలు వేసుకుని తాగండి, దాన్ని కలుపుకొని వడగట్టుకొని తాగండి. ఇది ఈజీగా ఎటువంటి ఖర్చు లేకుండా. ఒకవేళ తాగగలిగిన వాళ్ళు సైంధవలం కొంచెం కొంచెం వేసుకోవచ్చు. అది వేసుకోకపోయినా ఇబ్బంది లేదు, మనమైతే వేసుకోవద్దనే చెప్తాం. కొంతమంది వేసుకుంటామండి మాకు కొంచెం టేస్ట్ కావాలనుకుంటే కొంచెం వేసుకోండి. ఇది ఇట్లా చేసుకుంటే సరిపోతుందండి. తాగండి, మీరు కొన్ని రోజుల పాటు తాగండి, మీ సమస్య ఈ సమస్య నుంచి ఈజీగా బయటపడతారు.
ధనియాల కషాయం తాగాలి అని చెప్పారు కదా సార్, ధనియాల కషాయం తాగడం వల్ల వేడి చేస్తుంది అని అంటారు, అది నిజమేనా సార్?
అమ్మ కొన్నిటికి వేడికి వేడి ఉదాహరణ చెప్తాం మనం. అంటే వేడి అని అంటారు, మన శరీరం ఎప్పుడు వెచ్చగానే ఉండాలి, చల్లగా ఉంటే అంటే చల్లగా మరీ శీతలంగా ఉంటే అది మనం అనకూడదు, కానీ అసలు మన చలనం లేకుండా ప్రాణం లేనటువంటి శరీరానికి మాత్రమే చల్లగా ఉంటుంది. అంటే మన బాడీ టెంపరేచర్ ఎప్పుడు ఈ నార్మల్ ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి టెంపరేచర్తో సమానంగా అట్లా ఉండాలి. అట్లా ఉండగలిగినప్పుడు మాత్రమే మన శరీరం బాగున్నట్లు లెక్క. అతి వృష్టి అన్నప్పుడు, అతి ఉష్ణం అన్నప్పుడు వేడి ఉంటే అది జ్వరానికి కిందకే వస్తుంది. కానీ నార్మల్ మన బాడీ టెంపరేచర్ ఎప్పుడు మెయింటైన్ కావాలి. దానికి ఈ తీసుకోవడం వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే ధనియాల కషాయం తీసుకోవడం వల్ల వేడి కదా, లోపల కూడా వేడి వల్లనే ఈ సమస్య ఉందంటే అదేం కాదు. ముళ్ళుకు ముళ్ళు, ముళ్ళుని ముళ్ళుతోటి తీస్తారంటారు కదా కొంత, అట్లనే వేడి పదార్థాలు తీసుకోవడం, కషాయాలు తీసుకోవడం వల్ల కూడా తగ్గిపోతాయి. ఈ చాలామందికి మనం చెప్పినటువంటి వాళ్ళు చాలామంది ఈ సమస్య నుంచి బయటపడ్డ వాళ్ళు, మనం చెప్పిన చిట్కాలు పాటించి బయటపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అది ఆ సమస్య, ఆ అనుమానం అవసరం లేదు.
ఇప్పుడు ప్రెజరింగ్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు సార్. సో గ్యాస్ తగ్గడానికి ఏదన్నా ప్రెజర్ చేస్తే ఇలా తగ్గుతుంది అని ఏమన్నా ఉంటుందా?
ఉంటుందమ్మా. ఇప్పుడు మన చెయ్యి ఉంది కదా, ఈ చేతికి సంబంధించిన ఈ చెయ్యిలో మన ప్రెజర్ పాయింట్స్ అన్నీ ఉంటాయి. మన పాదాలలో ఉంటాయి, చేతులలో ఉంటాయి, శరీరం చాలా చోట్ల ఉంటాయి కదా. ఇక్కడ మీ దగ్గర స్కెచ్ పెన్ ఉంటాయి, గ్రీన్ స్కెచ్ పెన్ ఉంటాయి. దీని కలర్ థెరపీ ఉంది. గ్రీన్ స్కెచ్ పెన్ ఉదాహరణకు ఇలాంటి స్కెచ్ పెన్ ఉంది మీ దగ్గర, ఇది ఎల్లో, కానీ నేను గ్రీన్ స్కెచ్ పెన్ రెడీ అయ్యింది కాబట్టి ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ ఒక బొట్టు బిళ్ళంతా మన గుండ్రగా చేసి పెట్టాలి, అంటే రా పెట్టాలి, ఇట్లా కలర్ దిద్దాలి. దిద్ది ఒక మూడు నాలుగు గంటల సేపు ఉంచుకుంటే చాలు. ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకు, తర్వాత డైజెషన్ అన్నిటి కూడా పనిచేస్తుంది. ఇక ప్రెజర్ పాయింట్ అంటే మీరు ఈ మూడేళ్ళు మూడేళ్ల పక్కన ఇట్లా పెట్టేసి ఇట్లా ప్రెజర్ చేస్తూ ఉంటే, ఇక్కడ ఇక్కడ ప్రెజర్ చేస్తూ ఉంటే దాన్ని కూడా ఈ గ్యాస్ట్రిక్ సమస్య నుంచి బయటపడవచ్చు. అంటే దీంట్లో అనేక రకాల ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి. సరే, మిగతా వచ్చినప్పుడు మనం చెప్పుకున్నది కొన్నిటికి ఇది కలర్ థెరపీ, ఇది దీనికి, అట్లా మనం ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.
Thank you sir.
ఆరోగ్య అభిమానులకు నమస్కారం. మన దగ్గర చాలా సహజ పద్ధతిలో ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది ఒకటి డైట్, Akkupanchar ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి మీరు ఎట్లా ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చో కూడా మేము చెప్తాం, గైడ్ చేస్తాం. మన ఆరోగ్యాన్ని మనమే బాగు చేసుకోవాలి. హాస్పిటల్ చుట్టూ తిరిగి మనం మనం డబ్బులు పోగొట్టుకునే దానికంటే ఒకటి రెండు నెలల్లోనే మనం మొత్తం మన ఆరోగ్యాన్ని బాగు చేసుకునే విధంగా మేము గైడ్ చేయగ చేస్తాం. మీరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, తర్వాత మీకు ఏదైనా సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మీకు అవసరమైన ట్రీట్మెంట్ చేస్తాం. sravanahealthtips YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఆదరించడమే కాకుండా అనేక మందికి షేర్ చేయండి. ఒక మాట సాయం ఇతరుల ప్రాణం నిలబెట్టుద్ది, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. నమస్తే.
మాకు విలువైన సమాచారాన్ని అందించారు. సో ఇలాంటి ట్రీట్మెంట్లు కానీ ఇంకేదైనా నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి కానీ, acute problems or chronic problems, ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా ఇక్కడ ట్రీట్మెంట్ అనేది న్యాచురల్గా అంటే సహజ పద్ధతిలో జరుగుతుంది. సో మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఇలాంటి సమస్యలు ఉంటే ఒక్కసారి చెకప్కి వచ్చి చూడండి. మీకు మంచిగా అనిపిస్తేనే మీరు కంటిన్యూ అవ్వండి. Please like, share and subscribe Sravana Health Tips. Thank you.